Hello everyone, welcome to N T V. నేను మీ రమ్య చౌదరి. So how to plan retirement at the age of forty five? అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఫార్టీ ఫైవ్ ఏజ్ కల్లా ఎలా చేసుకోవాలి? ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ అయిపోయింది. సో దీని గురించి మనకి క్లారిఫై ఇవ్వడానికి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సాయిరామ్ గారు ఫ్రమ్ వెల్త్ వేగన్ నుంచి ఉన్నారు. సో వారితో మాట్లాడి ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
నమస్తే. So thank you for being here today. So especially middle class వాళ్ళని చూసుకుంటే ఫార్టీ ఫైవ్ ఏజ్ వచ్చే కల్లా ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలో తె- తెలియట్లేదు. ఫైనాన్షియల్ రిటైర్మెంట్ అనేది రావట్లేదు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అసలు ఎలా చేసుకోవాలంటారు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది?
సో ఈ ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే సింపుల్ టర్మ్స్లో ఏంటంటే, సో మనకి రేపు ఫ్యూచర్లో money కి సంబంధించిన ఏ ప్రాబ్లం రాకుండా ముందు నుంచే మేనేజ్ చేసుకోవటం.
Mm. ఓకే.
సో రేపు ఆఫ్టర్ ఫిఫ్టీస్లో వాళ్ళ కిడ్స్ మ్యారేజ్ ఉందనుకోండి, ఆ టైంలో money కోసం ఇబ్బంది పడకుండా ముందు నుంచే సెట్ చేసుకునే ఉండేటట్లు చేయడమే ఫినాన్షియల్ ప్లానింగ్.
Mm. ఓకే.
సో మనకి ఇండియాలో ఉన్న కల్చర్ ఏంటంటే, ఉన్నది మొత్తం మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది మొత్తం ఏంటంటే వాళ్ళ పిల్లల కోసం పెడుతూ ఉంటారు.
అవును.
సో నెక్స్ట్ ఇంకా ఏంటంటే పిల్లలకి ఎంత ఆస్తి ఎక్కువ సంపాదిద్దాం, వీటి మీద మెయిన్గా ఫోకస్ చేస్తూ ఉంటారు. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు రిటైర్మెంట్ అనేది మర్చిపోతూ ఉంటారు.
ఎస్.
అండ్ ఇప్పుడు ఏంటంటే కల్చర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే కనుక, సో మనకి జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉండేవి.
రైట్.
సో ఒక ఫ్యామిలీలో చూసుకుంటే వాళ్ళ ఫాదర్, నెక్స్ట్ కిడ్స్ అందరూ కలిపి ఉండేవాళ్ళు. అండ్ ఆ సొసైటీ ఏంటంటే అప్పుడు ఉన్న ప్రకారం పేరెంట్స్ని ఖచ్చితంగా చూసుకోవాలన్నట్లు ఉండేది.
అవును.
ఇప్పుడు ఏంటి, మొత్తం న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు చూస్తే కనుక పేరెంట్స్ ఇక్కడ ఉంటే కిడ్స్ ఏ కంట్రీస్లో అయినా ఉండొచ్చు.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే అందరూ ఒకే దగ్గర ఉండటం అనేది జరగట్లే.
ఎస్.
సో ఇప్పుడు ఏంటంటే ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది చాలా కాంక్రీట్గా చేసుకోవాలి. సో మీరు అన్నట్టు ఫార్టీ ఫైవ్ ఏజ్ అన్నారు, అంటే ఫార్టీస్లో వచ్చేసరికి ఏంటంటే చాలామందికి ఈ థాట్ అనేది వస్తుంది. సో ఇంకా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మహా అయితే వర్క్ చేస్తాం, తర్వాత ఏంటి అంటే అప్పటికే చాలామంది చూసుంటారు, ఈ సొసైటీ చేంజెస్ అన్నీ చూసుంటారు. సో ఈ ఫార్టీ ఫైవ్ ఏజ్లో ఏంటంటే వర్క్ చేసే ఎనర్జీ ఉంటుంది, బట్ టైం అనేది ఉండదు.
ఓకే.
సో నేను చూసింది ఏంటంటే ఈ ఫార్టీ ఫైవ్ ఏజ్లో ఉన్న వాళ్ళు చాలామంది కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటంటే మెయిన్గా త్రీ టైప్స్లో నేను చూశాను నా ఎక్స్పీరియన్స్లో.
ఓకే.
ఒకటి ఏంటంటే ఇంకా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ టైం ఉంది కదా, Yeah Next start చేద్దాం, నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు.
Negligence. Okay.
బిలీవ్ మీ రమ్య గారు, ఈ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ టైము చాలా ఈజీగా గడిచిపోతుంది, చాలా వేగంగా అయిపోతుంది. మీరు ఒకవేళ ఫార్టీ ఫైవ్ అంటే మేబీ వాళ్ళ కిడ్స్ టెన్త్ క్లాస్ are ఇంటర్లో ఉండవచ్చు.
ఓకే.
సో ఒకవేళ టెన్త్లో ఉండుంటే కనుక అప్పుడు దాకా ఒక లెవెల్ ఉన్న ఫీజెస్ సడన్గా పెరిగిపోతాయి.
అవును.
సో వాళ్ళు ఇప్పుడు ఎక్స్ట్రా చేస్తున్న సేవింగ్స్ మళ్ళీ దీనికి పెట్టేస్తారు. నెక్స్ట్ తర్వాత ఏమో గ్రాడ్యుయేషన్కి వస్తారు. సో ఈ రోజుల్లో బీటెక్స్ చాలా కాస్ట్లీ అయిపోతున్నాయి. సో ఎడ్యుకేషన్ ఇంకా ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెట్టాల్సి వస్తుంది. ఈ రోజుల్లో నేను చూశాను ఈ గ్రాడ్యుయేషన్స్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఈజీగా స్పెండ్ చేస్తున్నారు.
నర్సరీకి టూ ల్యాక్స్ ఉందండి.
యా యా ఇంకా కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది.
<laughs> ఎస్.
సో వాళ్ళు చాలామంది ఏంటంటే వాళ్ళు చదివిన రోజులను ఊహించుకొని ప్లా అనుకుంటారు ఇంతే ఉంటుందని చెప్పేసి. బట్ కాస్ట్ అనేది తీరా దగ్గరకు వచ్చేసరికి తెలుస్తుంది. అండ్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఒక టూ త్రీ ఇయర్స్లో పెళ్లి చేయాలంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్లో వాళ్ళు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ వచ్చినప్పుడు ఓకే ఇంకా త్రీ ఇయర్స్ టైం ఉంటుంది, ఎలా చేయాలి? సో టైం ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఇంకా ఆ ట్రాప్లో పడిపోతారు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా చాలామంది చేసేది ఏంటంటే ఈ రిటైర్మెంట్ ప్లానింగ్ని ఇన్సూరెన్స్ పాలసీస్తో చేసుకుందాం అనుకుంటారు.
అవును.
ఎండోమెంట్ పాలసీస్ తీసుకుంటారు. బట్ ఎండోమెంట్ పాలసీస్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే అవి రిటర్న్స్ చాలా తక్కువ ఇస్తాయి.
ఓకే.
సో మా ఆఫీస్ జేఎన్టీయూకి ఆపోజిట్లో ఉంటుంది. జేఎన్టీయూ నుంచి ఒక ప్రొఫెసర్ వచ్చారు. ఆయన టూ థౌజండ్ ఫైవ్లో ఆల్మోస్ట్ వన్ ల్యాక్ రూపీస్ ఒక ఎండోమెంట్ పాలసీ కట్టారు గవర్నమెంట్ కంపెనీలో.
ఓకే. ఓకే.
సో వాళ్ళకి చెప్పింది ఏంటంటే మీకు రిటైర్మెంట్ అయ్యే టైంకి ఫిఫ్టీ ల్యాక్స్ వస్తుంది అన్నారు.
ఓకే.
సో టూ థౌజండ్ ఫైవ్లో fifty lakhs is very big amount.
అవును.
సో ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అంటే ఆయన వాళ్ళ ఊర్లో it he can buy almost ఒక ట్వంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఆ రోజు ప్రకారం.
ఎస్.
సో ఆయన అదే driving force every year premiums pay చేశాడు.
ఎవ్రీ ఇయర్ వన్ ల్యాక్ కట్టాడా?
Yeah.
Okay.
So almost twenty years అయితే అయిపోయాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మెచ్యూరిటీ అనేది వస్తుంటుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో అక్కడ ఎస్టిమేషన్ అమౌంట్స్ చూస్తే ఆల్మోస్ట్ ఫార్టీ ల్యాక్స్ ఉంది.
ఓకే. సో ట్వంటీకి ట్వంటీ వచ్చాయి.
ఎస్, చెప్పిన ఫిఫ్టీ రాలేదు, ఫార్టీ వచ్చింది.
ఓకే. ఓకే.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఆ వాళ్ళ ఊర్లో ఒక ఎకరం పొలమే ఫిఫ్టీ ల్యాక్స్ అయింది. సో ఇక్కడ ఏం జరిగింది, ఇన్ఫ్లేషన్ని చాలా తక్కువ అంచనా వేశారు. So life style inflation cost ఎలా పెరుగుతూ ఉంటుంది మన income పెరిగేటప్పుడు, దాన్ని చాలా తక్కువగా అంచనా వేసి ప్లాన్ చేసుకున్నారు.
ప్లానింగ్ మిస్ మ్యాచ్ అయింది.
యా.
Okay.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే ప్లాట్స్ కొని రిటైర్మెంట్ ప్లానింగ్ అనుకుంటారు.
ఎస్.
సో ఇక్కడ రిటైర్మెంట్ అంటే ఏంటి, మనం యాక్టివ్గా వర్క్ చేయకపోయినా మనకి income రావాలి. సో ఇమాజిన్ నా దగ్గర ఒక వంద ఎకరాలు ఉంది, బట్ దాని నుంచి నాకు income ఏమొస్తుంది? సో నేను ఏదైనా దాన్ని ఒక హౌసెస్ లాగా కన్స్ట్రక్ట్ చేస్తే లేదా కమర్షియల్ స్పేసెస్ చేస్తే నాకు రెంట్కి ఇస్తే వస్తుంది. బట్ ఓన్లీ ప్లెయిన్ ప్లాట్స్ ఎందుకు?
ఓకే.
ఓన్లీ క్యాపిటల్ అప్రిషియేషన్ తప్ప ఎందుకు ఉపయోగపడదు?
సో plain plots investment అనేది రాంగ్ అంటారా?
Retirement purpose it is completely wrong.
Okay.
మీరు ఏదైనా కానీ రిటైర్మెంట్ కోసం చేయాలనుకుంటే మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత నుంచి దాని నుంచి income తీసుకునేటట్లు పెట్టుకోవాలి. దాని బదులు
అంటే ల్యాండ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది అని కదా ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు. So it's a completely wrong అంటారు.
అదే కదండి, మీకు ఆ ప్యాసివ్ income ఎలా వస్తుంది? ఇమాజిన్ నా దగ్గర ఒక పది కోట్ల రూపాయలు ప్లా ల్యాండ్స్ ఉన్నాయి, బట్ నాకు పదివేల రూపాయలు కూడా రెంట్ రాదు కదా. జస్ట్ నేను Over కదా అలా పెట్టుకొని చూసుకుంటాను.
Okay. ఓకే.
అన్లెస్ నేను మొత్తం సెల్ చేస్తే తప్ప నాకు క్యాష్ రాదు.
ఎస్.
అదే నా దగ్గర ఒక హౌస్ ఉంది, సో నేను రెంట్కి ఇస్తే నాకు మంత్లీ income వస్తుంది.
లేదు నా దగ్గర కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది, అందులో ఒక షాప్ నాకు ఉంది, నేను దాన్ని రెంట్కి ఇస్తాను, నాకు income వస్తుంది.
ఓకే. ఓకే.
సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా money జనరేటింగ్ అసెట్స్ వైపు కాకుండా క్యాపిటల్ అప్రిషియేటింగ్ మీద హెవీగా ఇన్వెస్ట్ చేస్తారు.
రైట్.
సో ఈ క్యాపిటల్ అప్రిషియేట్ అయినా కానీ మీ అవసరాలకు యూజ్ అయ్యేటట్లు ఉండకపోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే బడ్జెటింగ్ చాలామంది వేసుకోరు. సో ఇక్కడ మీకు బడ్జెటే వేసుకోకపోతే మీకు ఎంత money అవసరం, రేపు ఫ్యూచర్లో ఎలా వాటిని ప్లాన్ చేయాలనేది ఎవరికీ తెలియదు. నేను ఒక ఫ్యామిలీ ప్లానింగ్లో వచ్చినప్పుడు వాళ్ళ బడ్జెట్స్ చూశాను.
ఓకే.
సో బడ్జెట్ చూసినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఒక మే మెయిడ్ ఉన్నారు. సో ఇంట్లో వంట పని మొత్తం చేయడానికి. So they used to give almost ఒక ఫార్టీ థౌసండ్ ఇస్తున్నారు.
Per month or per Per month forty K.
Yeah, per month.
Okay.
Full అక్కడే ఉండాలి.
ఓకే.
అండ్ వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా మేము అనలైజ్ చేసాం. అక్కడ ఆల్మోస్ట్ స్విగ్గీ జొమాటోస్ కలిపి ఈక్వలెంట్గా ఆల్మోస్ట్ ఒక forty forty five K spend చేస్తున్నారు.
Okay. So completely eighty forty మెయిడ్కి forty వీటికి.
so
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మీరు మెయిడ్ని పెట్టుకుని మళ్ళీ ఇది చేయటం ఎందుకు?
ఎస్.
సో అంటే వాళ్ళకి తెలియట్లా. సో ఏంటంటే బడ్జెటింగ్ వేసుకోకపోవటం వల్ల ఇలాంటి అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో మనం రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఈ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ కూడా మొత్తం కన్సిడర్ చేయాలి. అసలు ఎన్నెన్ని అవుతున్నాయి, బడ్జెట్ లీకింగ్ ఎక్కడ ఉంది, వీటన్నిటిని చూసుకోవాలి.
ఇవి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చాయి కదా, సో ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చాక ఇంకా ఎక్కువ అంటే బడ్జెట్ అనేది తెలియకుండా ఖర్చు పెడుతున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళ అనేది అర్థమవుతుంది. సో అది మీ మీరు చూస్తుంటారా అలాంటివి?
సో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లో కూడా ఇంకా బై now pay later అనేది ఇంకా ఉందండి, అది ఇంకా డేంజరస్.
ఓకే.
సో ఇదేంటంటే మీకు సింపుల్గా సింగిల్ క్లిక్తో ప్రాసెస్ అయిపోతుంది ఆర్డర్, మంత్ ఎండ్లో కట్టాలి.
ఓకే. ఓకే.
సో మనం ఒకప్పుడు ఏంటంటే క్యాష్తో కట్టేటప్పుడు మనకు తెలుస్తుంది, ఓకే మన దగ్గర నుంచి money వెళ్ళిపోతుంది అని చెప్పేసి.
అవును.
తర్వాత యూపీఐతో వచ్చినప్పుడు ఏంటంటే అసలు చాలా సింపుల్గా అయిపోతున్నాయి పేమెంట్స్ అనేవి, దాంతో వాళ్ళకి తెలియట్లేదు. అండ్ నెక్స్ట్ ఇంకా క్రెడిట్ కార్డ్స్ ఇంకా దీనికి ఇంకా వర్స్ట్ చేస్తున్నాయి సిచ్యువేషన్.
ఓకే.
క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి, ఈ రోజు నువ్వు ఖర్చు పెట్టు, రేపు నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా అమౌంట్తో పే చేయమని చెప్తున్నారు. సో రేపు కదా పే చేసేది, ముందు ఈ రోజు సంగతి ఈ రోజు చూద్దామని చాలామంది ఏం చేస్తున్నారు, అసలు తెలియకుండానే స్పెండ్ చేస్తున్నారు.
ఎస్.
సో వాళ్ళ తాహతకు మించి చాలామంది ఐఫోన్స్కి వెళ్ళటం, ట్రిప్స్కి వెళ్ళటం, సో ఇవన్నీ ఏంటి క్రెడిట్ కార్డ్స్ మీద చేస్తున్నారు.
లగ్జరీకి.
సో ఇలాంటి లగ్జరీ వాటికి వెళ్ళినప్పుడు ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఈ రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది మనకు చేసుకునేటప్పుడు ఏంటంటే హెల్త్ ఇన్ఫ్లేషన్ అనేది కూడా కన్సిడర్ చేయాలి.
ఓకే.
సో హెల్త్ ఇన్ఫ్లేషన్ ఎందుకంటే, సో ఇదే నా దగ్గరకు వచ్చిన క్లయింట్ లాస్ట్ ఇయర్ వచ్చారు. ఆయన ఆల్మోస్ట్ ఐటీలో డెవాప్స్లో వర్క్ చేస్తున్నారు, one and half lakh salary. So house E M Is, next kids expenses, household మొత్తం కలిపి వన్ ల్యాక్ అవుతాయి, ఫిఫ్టీ కే సేవింగ్స్ ఉన్నాయి. సో ఆయనకి థాట్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు ఏం రాలేదు, రిటైర్మెంట్ అసలు ఇవన్నీ రాలేదు.
ఏ ఏజ్లో?
ఆయన కూడా ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ అట్లా ఉంది.
ఓకే.
ఎప్పుడు వచ్చిందంటే వాళ్ళ ఆఫీస్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఆయన రిటైర్ అయ్యారు.
సో ఒక సిక్స్టీ ల్యాక్స్ క్యాష్ అయితే ఆయనకి ఇచ్చారు. ఆయన టూ ఇయర్స్ తర్వాత ఈయనకు కనపడ్డాడంట. సో నార్మల్గా కలిశారు కాబట్టి వాళ్ళు మంచి చెడులు మాట్లాడుకునేటప్పుడు అప్పుడు చెప్పారు, సో సిచ్యువేషన్ ఏం బాగాలేదు ఆయనకి ఏంటంటే two years back sixty lakhs వస్తే దాన్ని స్టేట్ బ్యాంక్లో ఎఫ్డీ చేశారు.
ఓకే.
అండ్ ఓన్ హౌస్ ఆయనకి, రిటైర్ అయిన వానికి, సీనియర్ పర్సన్కి. సో ఆయనకేముంది, ఓన్ హౌస్ ఉంది, ఇంకా ఖర్చు, పిల్లలు కూడా వెల్ సెటిల్డ్. సో ఖర్చు ఏమి ఉండదని చెప్పేసి వీటిని ఎఫ్డీలో వేస్తే నా income వాడుకుందామని ప్లాన్ చేశారు. వన్ ఇయర్ వన్ ఇయర్ బాగానే నడిచింది.
ఇంట్రెస్ట్ వస్తుంటుంది కదా.
But second year health issue వచ్చింది ఆయనకి, heart issue.
Okay.
Almost ten lakhs ఖర్చు అయ్యాయి. బై గాడ్స్ గ్రేస్ వాళ్ళ డాటర్కున్న కంపెనీ హెల్త్ పాలసీలో ఈయన కవర్ అయ్యారు.
ఓకే.
సో మొత్తం బిల్ పే చేసేసారు. బట్ తర్వాత నుంచి మెడిసిన్ కాస్ట్ ఆయనే పెట్టుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళ వైఫ్కి నీ రీప్లేస్మెంట్ సర్జరీ, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీకి వెళ్ళాలి. సో ఇప్పుడు ఏంటి, ఉన్న ఎఫ్డీలోంచి కొంత కొంత బయటికి తీయాలి.
అది తగ్గిపోతూ వస్తుంది కదా.
యా, అండ్ ఇంకోటి ఏంటంటే ఎఫ్డీ రేట్స్ సెవెన్ పర్సెంట్ నుంచి ఇప్పుడు సిక్స్ పర్సెంట్ తగ్గాయి.
ఎస్.
సో రిటైర్మెంట్ కనుక కరెక్ట్గా ప్లాన్ చేసుకోకపోతే ఏమవుతుందంటే రాను రాను ఈ ఎక్స్పెన్సెస్ పెరగటం వల్ల మనం వల్నరబుల్గా తయారవుతాం.
ఓకే.
అండ్ మన ఎక్స్పెక్టెన్సీ, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చూడండి. సో ఒకప్పుడు సిక్స్టీ ఉండేది, ఇప్పుడు సెవెంటీ టూ అయింది. సో ఇది ముందు ముందు పెరుగుతూ పెరుగుతూ ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ కూడా అవుతుంది. సో హెల్త్ ఇన్ఫ్లేషన్ కనుక కన్సిడర్ చేయకపోతే ఏమవుతుందంటే మనకి రాను రాను వల్నరబుల్గా అయిపోతాం. మన లైఫ్ Expectancy అనేది ఒకప్పుడు సిక్స్టీ ఉండేది, ఇప్పుడు సెవెంటీ టూ ఉంది, అండ్ నెక్స్ట్ ఇది ఎయిటీ అయిపోతుంది.
Okay.
సో అప్పుడు ఏమవుతుంది, మనం ఎక్కువ కాలం బతకాల్సి వస్తుంది.
ఎస్.
మీ డబ్బు సిక్స్టీ ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకున్నారు, సెవెంటీకి అయిపోతే నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఎలా కిడ్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ముందు నుంచే రిటైర్మెంట్కి అనేది ప్లాన్ చేసుకోండి.
ఎస్.
అండ్ రిటైర్మెంట్ అసెట్స్ అనేవి ఎప్పుడు లిక్విడ్గా ఉండాలి, హై గ్రోయింగ్గా ఉండాలి.
Liquid. ఓకే.
సో ఒకటేంటంటే మీకు యులిప్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ యూజ్ అవుతాయి, లేదు స్టాక్స్ యూజ్ అవుతాయి, లేదు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ యూజ్ అవుతాయి. సో ఇలాంటి వాటిలో మీరు పెట్టుకోవాలి. మీకు ఎందుకంటే హై గ్రోత్ ఉండాలి, మీ లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువ గ్రోత్ వచ్చే అసెట్స్లోనే మీరు పెట్టాలి.
ఓకే. ఓకే. సో ఎఫ్డీస్ కంటే, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ కంటే ఇవి బెటర్ అంటారు. In
yeah, ఫినాన్షియల్ అసెట్స్లో ఇవి. ఒకవేళ మనకి ట్రెడిషనల్ అసెట్స్ అయితే కమర్షియల్ స్పేసెస్ మీద, లేదు అపార్ట్మెంట్స్ రెంట్ వచ్చేవి, వీటి మీద మనం పెట్టుకుంటే మనకి ఏంటంటే ఈ లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఈల్డ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే. సో మంత్లీ ప్యాసివ్ income మన దగ్గర ఉండాలంటారు.
యా, మీ శాలరీ కన్నా at least two to three alternatives మీరు ప్లాన్ చేసుకుంటే మీరు బెటర్.
ఓకే.
శాలరీ మీదే ఉన్నారంటే కనుక మీరు just one step away from the poverty. రేపు మిమ్మల్ని సాక్ చేస్తే, అదే మీకు కనుక ఆల్టర్నేటివ్ అసెట్స్ ఇంకా టూ త్రీ ఉన్నాయి, శాలరీ కాకుండా మీకు రెంట్ వస్తుంది ఒక ఫిఫ్టీ థౌజండ్, మీకు ఒక మ్యూచువల్ ఫండ్ నుంచి ఎస్డబ్ల్యూపీ income ఒక ఫార్టీ థౌజండ్ వస్తుంది, మీ శాలరీ వన్ ల్యాక్ అయింది. ఇన్ కేస్ శాలరీ లేకపోయినా కానీ ఈ రెండు మీకు సర్వైవ్ చేయడానికి యూజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
సో మీరు అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని మీరు ప్లాన్ చేసుకోవాలి.
ఎస్. సెకండ్ income అనే థాట్ అసలు లేకపోవడం వరస్ట్ థింగ్ అయిపోయింది ఇప్పటి కాలంలో.
యా, ఈ రోజుల్లో అయితే ఓన్లీ శాలరీ మీద డిపెండ్ అవ్వలేమండి. ఒకప్పట్లో లాగా జాబ్స్ అనేవి లాంజిటివిటీ అయితే లేవు. కార్పొరేట్స్ కూడా మారిపోతున్నారు, వాళ్ళకి ప్రాఫిట్స్ రాకపోతే కనుక తీసేస్తున్నారు.
సో మనం సెకండ్ income సోర్సెస్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. No one can help us.
Yes
ఎక్స్టర్నల్గా వచ్చేసి సెకండ్ income చేసుకో ఇవన్నీ ఎవరు చెప్పరు. మనకి మనమే ఆలోచించుకోవాలి, ఈ జాబ్ పోతే పరిస్థితి ఏంటి. సో ఒకప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్న హస్బెండ్ కాకుండా వైఫ్ కూడా వర్క్ చేసేవాళ్ళు, టూ ఇన్కమ్స్ మీద వచ్చాయి. ఇప్పుడు ఇది కూడా కాదు, ఇంకా ఇంకా ఎక్స్ట్రా మల్టిపుల్ సోర్సెస్ కావాలి.
ఎస్
ఎందుకంటే ఎక్స్పెన్సెస్ ఆ రేంజ్లో పెరిగిపోయాయి. మనకి లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ అలా హైదరాబాద్ లాంటి సిటీస్లో చూస్తుంటే మీకు అర్థమవుతుంది.
ఎస్
సో ఎంత రేంజ్ మీద వెళ్ళిపోతున్నాయి, వాళ్ళ ఫీజెస్ ఎలా ఉన్నాయి, అండ్ నార్మల్గా బయటకు వెళ్ళేస్తే ఎంత ఖర్చు అయిపోతుంది, ఇదంతా తెలుస్తుంది. సో ఓన్లీ శాలరీ కాకుండా అదర్ అదర్ వేస్ మీద మనం క్రియేట్ చేసుకోవాలి ఇన్కమ్స్.
రైట్.
ఇది ప్యాసివ్ income. లైక్ కొంతమంది టాలెంట్ ఉంటే యూట్యూబ్ వ్లాగ్స్ క్రియేట్ చేయండి. సో మనకు కంటెంట్ వస్తూ ఉంటే వస్తుంటుంది. లేదు ఎక్కడైనా పార్ట్ టైం మీకు నచ్చిన కోర్సు చెప్పటం, గైడెన్స్ ఇవ్వటం.
ఇన్వెస్ట్మెంట్ లేకుండా చాలా జాబ్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి మార్కెట్లో.
ఇప్పుడు యూట్యూబ్ అనేది ఇన్వెస్ట్మెంట్ లేకుండానే చేయొచ్చు కదండి.
Yes.
మీకు క్రియేటివ్ ఉంది చేయటం. సో నేను చూశాను, నాకు ఒక క్లయింట్ ఉన్నారు, వాళ్ళ వైఫ్ మ్యూజిక్లో కొంచెం స్కిల్ ఉంది.
ఓకే.
ఆమె చిన్నప్పుడు మ్యూజిక్ నేర్చుకున్నారంట. సో ఇప్పుడు ఆమె ఏంటి, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే మ్యూజిక్ నేర్పిస్తూ ఉంది. So she is drawing almost twenty thousand per month.
Okay.
So ఏంటి తనకున్న స్కిల్, దీనికి ఇన్వెస్ట్మెంట్ కూడా ఏం లేదు. వాళ్ళ కాలనీ వాటిలో గ్రూప్స్లో వాట్సాప్లో పెట్టింది. సో వాళ్ళ పిల్లలు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వచ్చి జాయిన్ అయ్యారు, నేర్చుకున్నారు. సో ఏంటి మనకు మనకున్న స్కిల్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది గైడెన్స్ ఇస్తూ ఉంటారు, కెరియర్ గైడెన్స్ అని చెప్పేసి. సో ఇది నేను కార్పొరేట్లో కొంచెం సీనియర్ లెవెల్లో ఉన్న వాళ్ళు నేను చాలామందిని చూశాను. కెరియర్ గైడెన్స్ చెప్పేసి ఇంటర్వ్యూని ఎలా క్రాక్ చేయాలి, సో వీటి మీద ఇస్తారు.
ఓకే.
సో వాళ్ళకున్న స్కిల్ని అయినా కూడా వర్కింగ్లో పెట్టవచ్చు. సో మనకి ప్రతిదీ money తోనే అవసరం లేదు. సో అదర్ then money కూడా మనం మన టాలెంట్ని కూడా వర్కింగ్లో పెట్టవచ్చు.
రైట్.
కోర్సెస్ రికార్డ్ చేసి కంటెంట్ క్రియేట్ చేయటం, ఇలాంటి చాలా సోర్సెస్ ఉన్నాయి. బట్ మనం ఏంటంటే ముందు నుంచే దాని మీద ఫోకస్ పెట్టాలి. ఆల్ ఆఫ్ ఎ సడన్ మీరు సిక్స్టీకి దగ్గరలో ఉన్నప్పుడు ఫిఫ్టీన్లో పెట్టమంటే కష్టం అవుతుంది. సో థర్టీ నుంచే ఇంకా ప్లాన్ చేసుకుంటే ఇంకా బెటర్ అవుతుంది. So I have a client who at who started the journey at his age of twenty three.
Okay.
Now he's at twenty six. So he created almost one crore.
In the span of three years?
Yeah, four four years.
Four years. Okay.
So ఇది ఎలా పాసిబుల్ అయింది? He has a determination, I should retire by thirty five. So దానికి ఏం చేయాలి, క్లారిటీ ఉంది. అండ్ చిన్న ఏజ్ కాబట్టి పెద్ద ఎక్స్పెన్సెస్ ఏమీ లేవు. And we take risky calls, equities లాంటి వాటిలో పెట్టాం అండ్ it worked. ఒకవేళ బ్యాక్ ఫైర్ అయినా కానీ ఏజ్ ఉంది కాబట్టి తట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ టైం ఉంది కాబట్టి కాంపౌండింగ్ స్కోప్ ఉంటుంది.
ఓకే.
Now ఇప్పుడు నుంచి ఏం చేస్తున్నామంటే ఈ వన్ క్రోర్ తీసుకొచ్చి మేము రియల్ ఎస్టేట్లో పెడతాం.
ఓకే.
సో ఫర్ కమర్షియల్ వాటిలో తీసుకుంటాం. సో ఇలా మనం ప్లాన్ చేసుకునే ఏంటంటే ప్యాసివ్ సోర్సెస్ ఆఫ్ income ఎక్కువ క్రియేట్ అవుతూ ఉంటుంది.
Thank you. Thank you sir.